Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామన్నమాట. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మే 22 వీడియో అనమాట. ఆ రోజు షూట్ చేసిన వీడియో చిన్నదేనమాట. మా అమ్మాయి వాళ్ళైతే మే 20 ఎన్టీఆర్ అన్న బర్త్డే కదా! ఎన్టీఆర్ అన్న బర్త్డే అయితే మా ఊరిలో ప్రతి సంవత్సరం కేక్ కట్ చేస్తారు పిల్లలు. ఇంకా మామూలుగా పిల్లలందరూ వెళ్తారు. ఈ సంవత్సరం ఏమైందంటే కేక్ కట్ చేసే టైంకి మా అమ్మాయి వాళ్ళు అన్నం తింటా ఉన్నారు. అన్నం కంప్లీట్ అయ్యేసరికి ఇంకా అక్కడ కేక్ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయేసరికి ఇంక రిషులు ఇంకా గొడవ చేయడం స్టార్ట్ చేసింది. నాకు కేక్ తీసుకురండి, కేక్ తీసుకురండి అని చెప్పేసి. ఇంకా వాళ్ళ నాన్నకి అప్పుడే ఫోన్ చేసి చెప్పింది. కానీ అప్పుడు వర్షాలు పడుతునేసరికి ఇంకా కేక్ తీసుకురాలేదనమాట. ఇంకా ఇది మే 22. ఆ తర్వాత ఇంకా 2 రోజులకి తీసుకొచ్చామనమాట. తీసుకొస్తే ఇంకా వీళ్ళ హ్యాపీనెస్ మామూలుగా లేదు ఆ కేక్ని చూసేసి. కేకు తీసుకురావడానికి వెళ్తే అక్కడ షాప్ వాళ్ళు నేము ఏం రాయాలని అడిగారనమాట. హ్యాపీ బర్త్డే టు ఎన్టీఆర్ అని రాయిస్తే బాగోదు కదా, మే 20 కంప్లీట్ అయిపోయింది కదా బర్త్డే. సో అందుకని చెప్పేసి ఇంకా నేమ్ ఏం రాయించలేదు. చిన్న కేక్ అనమాట తీసుకొచ్చింది. ఇంకా ఆ కేక్ తీసుకొస్తే వీళ్ళు హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఇంకా బాగా హ్యాపీగా కేక్ కట్ చేసుకొని తింటున్నారనమాట. ఒకరికొకరు పెట్టుకొని అలాగ చేస్తున్నారు. ఇంకా వీళ్ళేను, ఇంకా ఎవరిని పిలవలేదనమాట. ఆ టైంలో వీళ్ళే ఉన్నారు. ఇంక ఒక చోట ఆడుకుంటా ఇంకా వీళ్ళే వచ్చారు. మా రిషులకైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా అమ్మాయి ఏంటంటే నీకు ఫేవరెట్ హీరో ఎవరని అడిగితే నాకు నాటు మామ అంటే ఇష్టం, నాకు నాటు మామ ఫేవరెట్ హీరో అలా చెప్పిద్దనమాట. ఎన్టీఆర్ అంటే మామూలుగా ఉండదు పిచ్చి అసలుకి మా వాళ్ళకి, ఎందుకో ఏమో కానీ కొన్ని కొన్ని అలాగ వచ్చేస్తాయి అన్నమాట పిల్లలకు కూడా పుట్టినప్పటి నుంచి. ఇంకా వాటిని ఎవరు చేంజ్ చేయలేరనమాట. మా వాళ్ళకి కూడా అదొక పిచ్చి అనమాట, ఎన్టీఆర్ అంటే పిచ్చి. మా గీతు అయితే ఇంక చెప్పనవసరం లేదు. ఇంక ఫైటింగ్ సీన్ వచ్చినప్పుడు సినిమాలో ఎవరన్నా ఎన్టీఆర్ని కొడుతుంటే చాలు ఇంకా కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, కొడుతున్నారు అని చెప్పేసి. అలాంటి వాళ్ళు మా వాళ్ళు అయితే నిజంగానే కొట్టినట్టు ఫీల్ అయిపోయేది గీతు అయితే. చూడ్డానికేమో బాగా మాట్లాడుతున్నట్టు అలా కొంచెం డేరింగ్గా ఉన్నట్టు అనిపించింది, కానీ చాలా సెన్సిటివ్ మా గీతులు అయితే. ఇంక 22 హనుమాన్ జయంతి అనమాట. హనుమాన్ జయంతి అయితే ఇంకా మార్నింగ్ గుడి దగ్గరికి వెళ్ళారు. ఇంక సాయంత్రం పూట ఇలాగా కట్ చేశారనమాట. మా వాళ్ళు కట్ చేస్తుంటే పక్కన రిష్లు చాలా గోల గోల చేస్తుంది. ఆ గోలంతా హ్యాపీనెస్తో అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇంక ఇంతేను ఫ్రెండ్స్. వీళ్ళైతే ఇంకా ఇలాగ హ్యాపీగా సరదాగా ఉన్నారు. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మా వీడియోస్ని ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. Once again happy birthday to NTR.
Thanks for watching.